ఇంకా ఇంకోటి ఇంకోటి చూద్దాం. మూడు ఉంటాయి, అదే మూడు ఇంజరీస్ ఉన్నాయి.
ఒకసారి మీరు జరగండి కొంచెం.
దడుగుడు కాదా పోయి అది నయం బండ్లు
చేస్తే బాగుంటుంది సార్, రౌండ్ మార్క్ చేస్తే బాగుంటుంది. అక్కో
జరసేపు ఇటు జరుగుండి, అవి తన్ను కూడా పోతే మనం మురుకుని పోతే అవి మళ్ళా పోతాయి.
కొంచెం జరుగుతారా పోయి? అందరు తొక్కి ఖరాబ్ చేస్తారు భయ్ మీరంతా.
దూరం వెనక జరగండి అంటే మీరు అర్థం చేసుకోరండి.
ఏ బండి పెట్టు, ఏ బండి జరుగు, ఏయ్, కొంచెం బండి బంద్ చేయండి.
మూడు బ్లూ మూడు బుల్లెట్లు దొరికినాయి ఆల్రెడీ.
ఈయనే జరిగింది.
ఇగో రెండు ఈడు ఉన్నాయి, ఒకటి ఆడున్నది.
ఏడుంది ఒకటి?
ఒకటి ఆడు దొరికింది, ఒక బుల్లెట్ అదే ఆడొకటి ఉంది, రెండు ఈడున్నాయి.
ఆడుందా?
మనం కొంచెం దూరం ఉండండి. మనం ఏ మనం కొంచెం దూరం ఉంటే వాళ్ళు కూడా మనకు కరెక్ట్ ఇస్తారు. కొంచెం దూరం ఉండండి, వాడి దగ్గర పోకండి.
ఇంకోటి ఉందా సార్ ఆడ?
అది కట్టేయి భయ్ బాబు.
ఆడ ఇంకోటి ఉంది, కొంచెం కొంచెం అక్కడ చూడండి.
ఇంకో బుల్లెటా?
ఆగు.
ఎన్ని నాలుగు బుల్లెట్లా ఇప్పుడు?
నాలుగు తగిలినాయి.
ఆ?
స్టార్టింగ్ ఇట్లా ఇట్లా పోయినాయి రెండు.
అబ్బా, ఇంకోటి ఇప్పుడు కుమార్ అది
నాలుగా?
నాలుగు బుల్లెట్లు ఇప్పుడు.
గాలాలు గాలాలు ఉన్నాయి. ఈ- ఈ- ఈ మూడు, ఇది ఒకటి.
సార్ అక్కడ మీ మీ కాలు దగ్గర ఒకసారి చూడండి నాయక్ సార్, ఒకసారి మీ కాలు దగ్గర మీ కాలు దగ్గర కొద్దిగా అవతలకి అవతలకి కొద్దిగా కొద్దిగా అవతలకి చూడండి. అక్కడ ఉంది చూడు. అక్కడ కొద్దిగా ముందుకే ఉన్నది చూడు, చూసిర్రు అది ఆడ అది. రైట్, నాలుగు
నాలుగు బుల్లెట్లు ఉన్నాయి.
నాలుగు బుల్లెట్.
నాలుగు. ఇగో రెండు ఇట్లా దూసుకుపోయినాయి మామ. కరెక్ట్ రెండు దీని.
ఒకటి వా- జారిపోయింది అన్నట్టు.
అంటే సగానికి పోయింది ఇట్లా మీదకి. మూడు కరెక్ట్ దిగిపోయినాయి ఇక లోపల.